కూటమి ప్రభుత్వం సుపరిపాలన తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో భాగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో పర్యటిస్తున్న ఎమ్మెల్యే Amilineni Surendra Babu గారికి గ్రామాల్లో ప్రజలు ఘన స్వాగతం పలుకుతున్నారు. ముఖ్యంగా యువత, అక్కా చెల్లెళ్లు, అవ్వాతాతల యొక్క సమస్యలు తెలుసుకుని అక్కడికక్కడే సంబంధిత అధికారులకు సూచిస్తూ ఎమ్మెల్యే గారు సమస్యలు పరిష్కరిస్తున్నారు. గ్రామాల్లో కొత్త పింఛన్ మంజూరు, హౌసింగ్, విద్యుత్ వంటి మౌలిక సదుపాయాల సమస్యలు ఎప్పటికప్పుడు గ్రామ సచివాలయ సిబ్బంది తెలుసుకుని పరిష్కరించాలని సిబ్బందిని ఎమ్మెల్యే గారు కోరడం జరిగింది. గ్రామాల్లో పర్యటిస్తున్నప్పుడు పార్టీలకు అతీతంగా ఎమ్మెల్యే గారు అందరినీ ప్రేమ ఆప్యాయతలతో పలకరిస్తుండటంతో గ్రామస్తులు కూడా ఎమ్మెల్యే గారిని తమ సొంత అన్నగా, కొడుకుగా భావిస్తూ వారి సమస్యలు పరిష్కరించుకుంటున్నారు. ఎమ్మెల్యే Amilineni Surendra Babu గారు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో భాగంగా గ్రామాల్లో తిరుగుతుండటంతో కళ్యాణదుర్గం నియోజకవర్గంలో పండుగ వాతావరణం నెలకొంది.
తోడబుట్టని తోడు నీవురా, ప్రేమ పంచిన కథ నీది, చెమ్మ చేరని గుండె గూటికి కరుణ తెచ్చిన కథ నీది, దారి తప్పిన చంటి బిడ్డకి అమ్మ చెప్పిన కథ నీది.